ఒకరోజు వర్మ పైన ల్యాబ్లో బిజీగా ఉండగా శేఖరొచ్చాడు. ఒప్పుకోవడం లేదు అతను ఎంత చెప్పినా అన్నాడు. ఎవరు అన్నాడు వర్మ పరధ్యానంగా. నీ పొలం కొంటానన్నతను. ఏమంటాడు? ఆరు లక్షలిస్తానని అతనే అన్నాడు. నువ్వు సరేనన్నావని అమ్ముతానన్నాను. ఇప్పుడు ఐదే ఇస్తానంటున్నాడు. అదేంటి, మన అవసరం కనిపెట్టాడా? ఏమో, అరగంట చెప్పాను, వినలేదు ఎంత చెప్పినా. ఇక్కడికి తీసుకురాకపోయావా? ఇక్కడికే వచ్చాడు, కిందున్నాడు. నీతో చెబుదామని పైకొచ్చాను. పిలు, నేను మాట్లాడతాను. వినకపోతే ఇచ్చేద్దాం ఐదు లక్షలైనా అన్నాడు వర్మ. శేఖర్ వెళ్ళాక తన టేబుల్ దగ్గర నుంచి లేచి సోఫా దగ్గరికి వెళుతూ క్యాజువల్గా స్టోరేటర్ చేతిలోకి తీసుకున్నాడు వర్మ. పరధ్యానంగా చేసిన పనది. ఒక నలభై ఏళ్ల వ్యక్తిని తీసుకొచ్చాడు శేఖర్. ఏం తోచనట్లు ఎడమ చేతిలోని స్టోరేటర్ని వేళ్లతో రాస్తూ కూర్చున్నాడు వర్మ సోఫాలోపటికి. వచ్చినతన్ని కూర్చోమని సైగ చేసి అన్నాడు వర్మ. ముందొకలా ఇప్పుడొకలా అంటే ఎలా మీరు? ఆ నలభై ఏళ్ల వ్యక్తి పేరు ముత్యాలయ్య. అతనంత ధైర్యంతో నమ్మకంతో వర్మ పొలాన్ని తక్కువ ధరకి అడగడానికి కారణం ఉంది. పాత రోజుల్లో వర్మ పొలం కొనుక్కోవాలని మధ్యవర్తుల ద్వారా చాలాసార్లు కబురు చేశాడతను. ఒప్పుకోలేదు వర్మ తల్లి. ఇప్పుడు అమ్మాలనుకుంటున్నారంటే చాలా అవసరం మీదే అని కనిపెట్టాడు. ఆ ఊళ్ళో పదెకరాల పొలం ఒకేసారి కొనగల అవసరం ఉన్న మనుషులు ఇంకెవరూ లేరు. తాపీగా చెప్పాడతను వర్మకి. అది వరకు అన్నాను, కానీ తర్వాత వాకప్ చేస్తే తెలిసింది మీ పొలం ఐదు లక్షల కంటే చేయదని. తెలియకన్న మాటకి ఆరు లక్షలిచ్చి లక్ష రూపాయలు ఎక్కువ పెట్టమంటారా? వర్మకి చాలా కోపం వచ్చింది. ఎందుకనో తన అవసరాన్ని ఎదుటి వ్యక్తి ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడని అర్థమైంది. ఆ కోపంలో అంతకుముందు ఐదు లక్షలన్నా ఇచ్చేద్దామని తను అనుకున్న విషయం కూడా మరిచిపోయాడు. అప్రయత్నంగా ఎడమ చేతి వేళ్లు స్టోరేటర్ చుట్టూ బిగుసుకున్నాయి. ఏడు లక్షలివ్వండి, అది న్యాయమైన ధర, అలా అయితేనిస్తాను అన్నాడు మొండిగా. మీ ఇష్టం, మీరెలా అంటే అలా అన్నాడా వ్యక్తి. బిత్తరపోయారు వర్మ, శేఖర్. తాము విన్నదేమిటో అర్థం కాలేదు. ఏడు లక్షలు మొత్తం పేమెంట్ ఒకేసారి ఇవ్వగలరా? అడిగాడు వర్మ, ఆ ఫిగర్ కన్ఫర్మ్ చేసుకోవడానికి అన్నట్లు. ఇస్తాను మీకు కావాలంటే. ఇవాళ ఇవ్వగలరా మొత్తం? మీరెలా అంటే అలా అని చెప్పాగా, క్యాష్ లేదు ఇప్పుడు, కావాలంటే చెక్కిస్తాను. వర్మ, శేఖర్ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు కొన్ని క్షణాలు. అగ్రిమెంట్ తయారు చేయించు ముందు, చెక్ ఎన్కేష్ అయ్యాక రిజిస్ట్రేషన్ చేద్దాం అన్నాడు వర్మ శేఖర్తో. రెండు మూడు గంటలు పట్టింది అగ్రిమెంట్ తయారయ్యి సంతకాలు కావడానికి. ఏడు లక్షలకి చెక్కిచ్చి వెళ్ళిపోయాడు ముత్యాలయ్య. బ్యాంకులో చెక్ ఎన్కాష్ చేసుకున్నారు వర్మ, శేఖర్. నేనెంత చెప్పినా వినలేదతను. నువ్వు సింపుల్గా ఏడు లక్షలివ్వండి అనగానే ఒప్పేసుకున్నాడు, మంత్రం వేసిన మనిషిలా అన్నాడు శేఖర్. ఆలోచిస్తున్నాడు వర్మ. నీలో ఏదన్నా మ్యాగ్నెటిక్ పవర్ ఉందా? చివ్వున తలెత్తి చూశాడు వర్మ. కాని ఏం మాట్లాడలేదు. చేతిలో స్టోరేటర్ని చూడసాగాడు.
పొలం కాగితాలు పెట్టుకుని లోన్ ఇవ్వమని నేను అడిగితే ఇవ్వని కొత్త మేనేజర్ కూడా నువ్వు వెళ్ళగానే ఇచ్చాడు. ఏం చెప్పావా మేనేజర్కి? ఏం చెప్పలేదు. ఎలా అయినా ఇవ్వమన్నాను, ఇచ్చాడు. నువ్వేం కన్విన్స్ చేయకుండానే? ఎస్. ఇప్పుడు తలచుకుంటే ఆశ్చర్యం వేస్తోంది. వెళ్ళగానే నన్నొక్క మాట కూడా మాట్లాడనివ్వకుండా కుదరదని చెప్పాడు. నేను నోరు విప్పి అడగగానే సరేనన్నాడు. ఏదో అజ్ఞాత శక్తి ప్రభావంలా ఉందిదంతా నవ్వుతూ అన్నాడు శేఖర్. వర్మ ముఖంలో ఒకసారిగా మార్పొచ్చింది. బీరువా అరలో స్టోరేటర్ గాల్లోకి లేచిన దృశ్యం అతని కళ్ల ముందు మెదిలింది. చేతిలో స్టోరేటర్ చూసుకున్నాడు ఒకసారి. బ్యాంకుకి వెళ్ళినప్పుడు స్టోరేటర్ తన దగ్గరే ఉన్న విషయం గుర్తుకొచ్చింది. ముత్యాలయ్యతో మాట్లాడుతున్నప్పుడు స్టోరేటర్ తన చేతిలో ఉన్న విషయం కూడా గుర్తుకొచ్చింది. అంతా స్టోరేటర్ ప్రభావం అయి ఉంటుందని అప్పుడు అనిపించింది. శేఖర్కి చెప్పాడు. అంటే నువ్వనేది? ఆగిపోయాడు శేఖర్. స్టోరేటర్కి మనకి అర్థం కాని మానవాతీత శక్తి ఉందనిపిస్తోంది. సమ్ సూపర్ న్యాచురల్ పవర్ అన్నాడు వర్మ. బ్యాంక్ మేనేజరు ముత్యాలయ్య నువ్వు చెప్పినట్లు వింది స్టోరేటర్ మూలానంటావా? ఇంక వేరే ఎక్స్ప్లెనేషన్ ఏది కనిపించడం లేదు నాకు. స్టోరేటర్ మన దగ్గరుంటే ఎదుటివాళ్ళు ఏం చెప్పినా చేస్తారా? నో, నేను నమ్మను. ఎవరూ నమ్మరు. It is all a humbug. వాళ్ళు నీ మాట వినడానికి వేరే కారణం ఉండుంటుంది. ఆ కారణమేంటో నువ్వు చెప్పుపోని. ఏం చెప్పలేకపోయాడు శేఖర్ వెంటనే. ఓ పనిచేద్దాం అన్నాడు వర్మ. ఏంటి? Let us experiment. ఎలా? మన రాము మీదే చేస్తాను. నేనిచ్చిన కమాండ్ ఒబే చేస్తాడో లేదో చూద్దాం. రాము మామూలుగా కూడా నువ్వు చెప్పింది చేస్తాడుగా. You are right. అందుకే వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయని పనిని చేయమని కమాండ్ ఇస్తాను. రాము అంటూ పనికుర్రాన్ని కేకేశాడు వర్మ. పరుగునొచ్చాడు రాము. తనని చెంప మీద కొట్టమని కమాండ్ చేశాడు వర్మ. ఏమాత్రం ఆలోచించకుండా రోబోట్లా వర్మ చెంప మీద ఈడ్చికొట్టాడు రాము. విస్తుపోయి చూశాడు శేఖర్. చెంప రుద్దుకుంటూ అతని వైపు చూశాడు వర్మ. ఏంట్రా నువ్వు చేసిన పని? తేరుకుని గద్దిస్తూ అడిగాడు శేఖర్ రాముని. ఏం చేశానండి? అమాయకంగా అడిగాడు వాడు. అయ్యగారిని కొడతావా? నేనెప్పుడు కొట్టానండి? వణికిపోతూ అన్నాడు వాడు. వర్మ శేఖర్ ఒకరినొకరు చూసుకున్నారు. నువ్వెళ్ళి టీ పట్రా రాముతో చెప్పి వాడు వెళ్ళగానే నమ్మకం కుదిరిందా అన్నాడు వర్మ. ఇంకా నమ్మలేకపోతున్నాను, కొట్టలేదంటాడేంటి వాడు? అడిగాడు శేఖర్. స్టోరేటర్ ప్రభావంతో ఏం చేసింది వాళ్ళకి తర్వాత గుర్తుండదేమో. అలా అయితే తమకిష్టం లేని పని చేసిన వాళ్ళ రియాక్షన్ స్టోరేటర్ ప్రభావం నుంచి బయటపడ్డ తర్వాత ఎలా ఉంటుందో. బ్యాంక్ మేనేజరు ముత్యాలయ్య ఎస్ ఇప్పుడు ఆలోచిస్తున్నారేమో తామెందుకు అలా చేశామని. గోలపెట్టరు వచ్చి ఏం చేయగలరు? మనమేం ఫ్రాడ్ చేయలేదే, ఆ సంగతి వాళ్ళకి తెలుసు. అయితే జీవితాంతం మరిచిపోరు ఈ విషయం. It will be a unsolved puzzle to them. Come on, ఇంకొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేద్దాం స్టోరేటర్తో అంటూ లేచాడు వర్మ.
జిన్నీకి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గర తెలిసింది శేఖర్ గురించి. అక్కడి బ్రోకర్ ద్వారా ఆ విషయం తెలిసిన వెంటనే అడ్రస్ కూడా తెలుసుకుని శేఖర్ ఇంటికి వెళ్ళాడు. అప్పటికి మూడు రోజుల నుంచే శేఖర్ ఇంటికి రాలేదు. స్టోరేటర్ పవర్ గురించి తెలిసిన సంరంభంలో ఇల్లు, ఉద్యోగం అన్నీ మర్చిపోయాడు. ఆ విషయం తెలియని జిన్నీ తాళం వేసున్న శేఖర్ ఇంటిని చూసి దగ్గర్లోనే కాపేసి వెయిట్ చేయసాగాడు. ఓ రాత్రి పగలు అయినా శేఖర్ రాకపోయేసరికి ఆఫీసులోనూ ఇంటి పక్క వాళ్లతోనూ వాకబు చేశాడు. నాలుగు రోజులు బట్టి రాలేదంటే ఏ ఊరన్నా వెళ్ళుండొచ్చు అనిపించింది. తన మనుషులను కూడా ఫోన్లో పిలిపించి వంతుల వారీ కాపలా పెట్టాడు రెండు చోట్ల. స్ట్రైక్ చేస్తూ ఆవేశంతో స్లోగన్స్ ఇస్తున్న ఓ గుంపుకి ఎదురు వెళ్లారు వర్మ, శేఖర్. ఇప్పుడు చూడు అన్నాడు వర్మ వాళ్లకో పాతి గజాల దూరం లాగి. ఏం చేస్తావు అడిగాడు శేఖర్. వాళ్ళని వెనక్కి పొమ్మని కమాండ్ ఇస్తాను, చేతిలోని స్టోరేటర్ని చూసుకుంటూ చెప్పాడు వర్మ. వెనక్కి తిరిగి వెళ్ళిపోండి అందరూ, మెల్లగా అన్నాడు వర్మ. డ్రిల్ చేస్తున్నప్పుడు పీచే ముడ్ అంటే తిరిగినట్లు అందరూ ఆగి వెనక్కి తిరిగి వచ్చిందారిన వెళ్ళసాగారు. అయితే స్లోగన్స్ ఆపలేదు. అదే అడిగాడు శేఖర్ వర్మని. వెనక్కి తిరిగి వెళ్ళమన్నాను, నా కమాండ్లో స్లోగన్స్ ఆపమని చెప్పలేదుగా చెప్పాడు Varma. It is a wonder, ఇంతమందిని కమాండ్ చేయడం అంటే ఆశ్చర్యంతో మాట రాలేదు శేఖర్కి. కొంత దూరం వెళ్ళాక ఆ గుంపు ఆగిపోయిందంతలో. ఎందుకు వెనక్కి తిరిగారో వాళ్లలో ఎవరికీ అర్థం కాలేదు. వాళ్లని లీడ్ చేస్తున్న నాయకుడు అందరి మీద ఎగిరాడు. అతను వెనక్కి తిరగగానే తాము కూడా వెనక్కి తిరిగామని చెప్పారు అందరూ. అంతకంటే సమాధానం తోచలేదు వాళ్ళకి. సెక్రటేరియట్కి వెళ్ళాలి వాళ్ళు. మళ్లీ వెనక్కి తిరిగి స్లోగన్స్ ఇస్తూ నడవసాగారు. అంతా గమనించి తమ వైపు మళ్లీ వస్తున్న వాళ్ళని చూసి వర్మను అడిగాడు శేఖర్. వెనక్కొస్తున్నారేంటి? స్టోరేటర్ ప్రభావం నుంచి బయటపడ్డారు వాళ్ళు. శేఖర్, వాళ్ళని వెళ్ళిపోని, ఎంత దూరం వెనక్కి వెళ్ళాక ఆగుతారో చూడాలి మనం అన్నాడు కాసేపు ఆలోచించాక వర్మ. ఎందుకు? సింపుల్, దాన్ని బట్టి స్టోరేటర్ పవర్కున్న రేడియస్ తెలుస్తుంది మనకి. ఆ గుంపు వాళ్ళని దాటిపోగానే శేఖర్ వెళ్లి ఉజ్జాయింపుగా లెక్కవేశాడు. వర్మ నుంచున్న చోటు నుంచి ఆ గుంపు మరోసారి ఆగి వెనక్కి తిరిగిన చోటు వరకు లెక్కేశాడు. దాదాపు నూరు నూట పది గజాలుంది చెప్పాడు. Hundred yards. స్టోరేటర్ సాయంతో వంద గజాల వ్యాసార్థంలో ఉన్న ఎవరినైనా ఎందరినైనా కమెంట్ చెయ్యొచ్చు అన్నాడు వర్మ. ఆ తర్వాత రకరకాల దూరాల్లో ఉన్న వ్యక్తుల మీద ప్రయోగం చేశాడు వర్మ. స్వార్థపరులకి తెలిసినా వారి చేతిలో పడిన ప్రమాదం కాబట్టి స్టోరేటర్కున్న శక్తి గురించి ఎవరికీ తెలియకుండా ఉంచాలని నిర్ణయించుకున్నాడు వర్మ.
స్టోరేటర్ ప్రభావం వంద గజాల వరకే ఉంటుందన్న విషయం కన్ఫర్మ్ అయింది. అంతటి మహత్తర శక్తిని సాధించినా ఏమాత్రం సంతోషం కానీ ఎగ్జైట్మెంట్ కానీ పెద్దగా కనిపించలేదు వర్మలో. అది గమనించిన శేఖర్ అన్నాడు, నీ దగ్గర ఎటువంటి శక్తి ఉందో నీకు అర్థమవుతోందా? స్టోరేటర్ చేతిలో ఉంటే ఏవైనా చెయ్యొచ్చు. నువ్వొకటి మర్చిపోతున్నావు శేఖర్ అన్నాడు వర్మ. ఏంటి? ఎవరూ ఊహించలేని శక్తున్న స్టోరేటర్ మనకి సమకూరింది నిజమే. కానీ నా పరిశోధన లక్ష్యం గమ్యం ఇది కాదు. మనిషి శరీరంలో చెడిపోయిన భాగాల్ని ఎలా ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారో అలాగే ప్రాణం కూడా పోయగలగాలి నేను. అప్పుడే నేను విజయం సాధించినట్లవుతుంది. I'm sorry Varma, కనిపిస్తున్న ఈ అద్భుతం ముందు అన్నీ మర్చిపోతున్నాను. ప్రభుని కలవాలి నేను. స్టోరేటర్లోని ప్రాణం వేరే డెడ్ బాడీలోకి పంపించగలనో లేదో ఎక్స్పెరిమెంట్ చేసి తెలుసుకోవాలి. తెగించి బయట తిరుగుతున్నావు అవసరం ఉన్నప్పుడల్లా. శ్రీనాథరావు మనుషులకి తెలిసిపోవచ్చు నువ్వు బ్రతుకున్న విషయం. జాగ్రత్తగా ఉంటే తెలీదు. ఇన్ని రోజులు బట్టి తెలియలేదుగా. తెలుసుంటే ఊరుకునేవాళ్ళు కాదు. స్పందనను కూడా కలవాలి ఎలా అయినా. తన పరిస్థితి ఎలా ఉందో ఇంతవరకు తెలుసుకోలేకపోయాం. నేను చనిపోయానని తెలిసాక ఇప్పుడు కలవచ్చు కావాలంటే అన్నాడు శేఖర్. ఎలా? ఎస్టేట్ నుంచి బయటికి రావడం లేదని చెప్పావుగా. మన దగ్గరున్న స్టోరేటర్ విషయం మర్చిపోతున్నావు నువ్వు. దాని సాయంతో మనమే ఎస్టేట్లోకి వెళ్ళి రావచ్చు. స్పందనని నీ దగ్గరికి తెచ్చేయచ్చు. శ్రీనాథరావు అంతు చూడొచ్చు. ఏమైనా చెయ్యొచ్చు. పగ కాదు నాకు కావాల్సింది, స్పందన. ముందు తనని కలుద్దాం. అసలు తను ఎస్టేట్లో ఉందో లేదో కూడా తెలీదు మనకి. ముందా విషయం తెలుసుకోగలవా? ప్రయత్నం చేస్తాను అన్నాడు శేఖర్ లేస్తూ. జిన్నికి చిరాకు పెరుగుతోంది. శేఖర్ ఆఫీస్ దగ్గర, ఇంటి దగ్గర ఉన్న తన మనుషుల చుట్టూ తిరుగుతున్నాడు. వర్మ దగ్గర ఉండేటప్పుడు కావలసిన బట్టలవి ముందే తీసుకుని వెళ్ళిపోయిన శేఖర్కి తన ఇంటికి వెళ్లాల్సిన అవసరం కలగలేదు. కానీ స్పందన ఎస్టేట్లోనే ఉందన్న విషయం తెలుసుకున్నాక వర్మ దగ్గరికి వెళుతూ దారిలో తన ఆఫీసులో చిన్న పని అటెండ్ అవడానికి ఆగాడు. జిన్నీ వెయిటింగ్ అప్పటికి ఫలించింది. ఆఫీసులోంచి వచ్చిన శేఖర్ని ఫాలో అయ్యాడు. స్పందన పరిస్థితి ఘోరంగా ఉంది. ఆమెకి బ్రతకాలని లేదు. చైతన్యవర్మ లేకుండా తనని ఊహించుకోలేకపోతోంది. తనని తాను గుర్తించుకోలేకపోతోంది. అందుకే చచ్చిపోవాలని ప్రయత్నం చేసింది. అది పడనివ్వలేదు తండ్రి. ఆ తర్వాత కూడా ఆమెకు ఆ ప్రయత్నం చేసే అవకాశం లేకుండా చేశాడు. ప్రతీ క్షణం తన వెంట ఎవరో ఒక మనిషి నీడలా ఉండడంతో చచ్చిపోవాలన్న ఆమె కోరిక తీరే మార్గం కనిపించడం లేదు. నిరుత్సాహపడలేదు స్పందన. ఓపిగ్గా వెయిట్ చేయసాగింది. ఏదో ఒకరోజు ఏదో ఒక క్షణాన తనకు ఆ అవకాశం దొరుకుతుందన్న ఆశతో వెయిట్ చేయసాగింది. ఆ నిరీక్షణలో ఆమెకి రవ్వంత మనశ్శాంతినిచ్చి తోడుగా నిలిచింది చైతన్యవర్మతో ఆమె గడిపిన కాలపు జ్ఞాపకాలు మాత్రమే. అవకాశం కోసం ఇంకా ఎదురు చూస్తుందామె.
శేఖర్ గమనించలేదు తనని ఫాలో అవుతున్న జిన్నీని. అందుకే నేరుగా మేడపైన వర్మన్న ల్యాబ్కి వెళ్ళిపోయాడు. తన కారు దూరంగా ఆపి ఆలోచించాడు జిన్నీ. వర్మని చంపాలంటే ఇంట్లోకి వెళ్ళాలా? ఇంట్లో ఎంతమంది ఉన్నారో? బయటకొచ్చినప్పుడు చంపితే బయటకు వస్తాడో రాడో? ఈ ఇంటి దగ్గర కాక ఇంకెక్కడన్నా వర్మొక్కడు దొరికితే తన పని తేలికవుతుంది. కానీ ఆ అవకాశం తనకొచ్చేసరికి చాలా టైం పట్టొచ్చు. ఇప్పటికే ఆలస్యమైపోయింది. అంత టైం తనకి లేదు. ఇంట్లోకి వెళ్ళిపోయి ఉన్నవాళ్ళందరినీ చంపేస్తే, వర్మ శవం ఒకటి తీసుకుపోయి ఎవరికీ దొరకకుండా చేస్తే సరి. ఇంటి దగ్గరికి నడిచి ఎడంవైపు కాంపౌండ్ వాల్కి ఆనుకునున్న మెట్ల మీదకి జంప్ చేశాడు చప్పుడు కాకుండా. మెట్లెక్కసాగాడు ఒక్కొక్కటి. శ్రీనాథరావుతో విరోధం పెట్టుకుంటే తనకి తన పరిశోధనకి మంచిది కాదని ఊరుకున్నాడు చైతన్యవర్మ అది వరకు. అందుకే స్పందన తాత్కాలికంగా దూరమైనందుకు బాధ కలిగినా భరించాడు. కానీ తర్వాత తన మీద హత్యా ప్రయత్నం జరిగాక అతని ఆలోచన ధోరణి కొంతవరకు మారింది. స్పందనని కలిసి జరిగింది చెప్పి శ్రీనాథరావుని ఎదిరించైనా ఆమెని పెళ్లి చేసుకోవాలని అనిపించింది అతనికెన్నోసార్లు. అదెలా చెయ్యాలో తోచలేదన్నాళ్ళు. స్టోరేటర్ ప్రభావం తెలుసుకున్నాక స్పందన విషయంలో ధైర్యం వచ్చింది. శ్రీనాథరావుని ఎదుర్కోగలనన్న ధైర్యం వచ్చింది. అయినా అప్పుడే తను బ్రతుకున్న విషయం శ్రీనాథరావుకి తెలియడం మంచిది కాదనిపించింది. శేఖరొచ్చి స్పందన ఎస్టేట్లోనే ఉందని వెళ్ళి తీసుకొద్దామా అని అనగానే చెప్పాడు వర్మ. ఎస్టేట్లో శ్రీనాథరావు మనుషులు చాలామంది ఉంటారు. అక్కడి నుంచి స్పందనని తేవడం గురించి కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి. నేను బ్రతుకున్నట్లు వాళ్ళకప్పుడే తెలియకూడదు. ఎప్పటికీ తెలియకుండా నేను చూస్తాను, గుమ్మం దగ్గర నుంచి వినిపించింది. ఉలిక్కిపడి గుమ్మం వైపు చూశారు వర్మ, శేఖర్. జిన్నీ కనిపించాడు పిస్టల్తో. Don't move. నిన్ను చంపాక నీ శవం ఎవరికీ కనిపించకుండా మాయం చేస్తాను. నువ్వు బ్రతుకున్నట్టు శ్రీనాథరావుకి తెలుస్తుందేమోనన్న భయం నీకు అనవసరం, వర్మతో చెప్పాడు జిన్నీ లోపలికి నడుస్తూ. జిన్నీని ఎప్పుడూ చూడకపోయినా ఆ గొంతు గుర్తుపట్టాడు వర్మ. బ్రిడ్జి మీద నుంచుని అతనన్న మాటలు ఎప్పటికీ మరిచిపోలేడు. షాక్ నుంచి తేరుకోలేదు వాళ్ళింకా. కింద ఎంతమంది ఉన్నారు మొత్తం అన్నాడు జిన్నీ. అతని దగ్గరున్న రివాల్వర్కి సైలెన్సర్ లేదు. రాగానే వాళ్ళిద్దరినీ చంపి వర్మ శవాన్ని తీసుకుని వెళ్ళిపోవాలని అనిపించినా అలా చేయకపోవడానికి కారణం కింద ఎంతమందున్నారో తెలియకపోవడం. ఎప్పుడూ ఫుల్గా లోడ్ చేసుండే పిస్టల్లో ఆ వాళ్ళ మూడు బుల్లెట్సే ఉన్నాయి. ఆ విషయం ముందే చూసుకోకపోవడం అతను చేసిన పొరపాటు. వర్మింటి దగ్గర కారు దిగాక చూసుకున్నాడు. వర్మకి శేఖర్కి రెండు బుల్లెట్స్ ఖర్చయితే మిగిలేదొకటే. వర్మ శవాన్ని తీసుకెళ్తున్నప్పుడు కిందున్న వాళ్ళు అందరూ ఒకసారి బయటకొస్తే ఒక్క బుల్లెట్తో ఎదుర్కోవడం కష్టం. అందుకే రాగానే కాల్చలేదు వర్మ శేఖర్లని. మిమ్మల్ని అడిగేది ఎవరున్నారు కింద? గద్దిస్తూ అడిగాడు మళ్ళీ. వర్మ శేఖర్లు ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకున్నారు. ఎవరూ లేరు అన్నాడు వర్మ, పనికుర్రాన్ని కూడా ప్రమాదంలోకి లాగడం ఇష్టం లేక.
టేబుల్ మీద వాళ్ళిద్దరికీ గజం దూరంలో ఉన్న స్టోరేటర్ని ఓసారి చూసి వరం వైపు తల తిప్పి కళ్లతోనే సైగ చేశాడు శేఖర్. అబద్ధం, అన్ని గదులుండి ఎవరు లేకుండా ఎందుకుంటారు? నిజం చెప్పండి అడిగాడు జిన్ని ట్రిగ్గర్ మీద వేలు కదిలిస్తూ. శేఖర్ మళ్లీ సైగ చేశాడు కళ్లతో. వెంటనే ఇద్దరూ ఒకేసారి కిందకి డైవ్ చేయడం, జిన్ని పిస్టల్ పేల్చడం జరిగింది. బుల్లెట్ గోడకు తగిలింది. జిన్నీ తేరుకుని రెండోసారి పిస్టల్ పేల్చేలోపు శేఖర్ మెరుపులా లేచి స్టోరేటర్ చేతిలోకి తీసుకుని కమాండ్ పాస్ చేశాడు. Shoot your self. వాళ్ల వైపు గురిపెట్టి కాల్చబోయిన జిన్నీ చేయి ఆగిపోయింది. యాంత్రికంగా తన చేతిలోని పిస్టల్ని తన కణతలకే ఆంచి కాల్చుకున్నాడతను. ఎంత పనిచేసావు శేఖర్ అన్నాడు వర్మ ఒరిగిపోయిన జిన్నీని చూస్తూ. మరేం చేయమంటావు, వాడి చేతిలో చావాలంటావు మనం అన్నాడు శేఖర్ చిరాగ్గా. పిస్టల్ ఇచ్చేయమని కమాండ్ చేయొచ్చుగా. ఓకే, అలాగే చేసావనుకో, ఆ తర్వాత ఇది రెండోసారి వాడు నిన్ను చంపాలని ప్రయత్నించడం. ప్రాణాలు దక్కించుకుని ఇవాళ మనం వాణ్ణి వదిలేసినా మరోసారి ఎప్పుడైనా కానీ నీ ప్రాణం తీస్తాడు. శేఖర్ మాటలు సబబే అనిపించాయి వర్మ కూడా. అయినా ఎందుకో ఒక మనిషిని చంపడాన్ని హర్షించలేకపోయాడు. This is self defence, అర్థంలేని ఆలోచనలు పెట్టుకోబోకు అంటూ సర్ది చెప్పాడు శేఖర్. ఇప్పుడేం చేద్దాం ఈ శవం? ఆగిపోయాడు వర్మ. మెట్ల మీద అడుగుల శబ్దం వినిపించింది శేఖర్ కూడా. ఎదురు వెళ్ళాడు. చప్పుడినొచ్చానండి అన్నాడు మెట్ల మీదే ఆగిన పని కుర్రాడు రాము. ఏం లేదులే, నువ్వెళ్ళు చెప్పాడు శేఖర్. రాము వెళ్ళగానే వెనక్కి తిరిగొచ్చిన శేఖర్ని అడిగాడు వర్మ. ఈ శవాన్ని ఏం చేద్దాం? నేను చూసుకుంటా దాని విషయం. శ్రీనాథరావు ఎస్టేట్కి నేనెప్పుడూ వెళ్ళలేదు, ఎలా ఉంటుందో తెలీదు. నువ్వు ఒకసారి వెళ్ళావుగా, అక్కడి నుంచి స్పందనని ఎలా తీసుకురావాలో ఆలోచించు అన్నాడు శేఖర్ మూలగా ఉన్న గోనె సంచి తీస్తూ. మర్నాడు పొద్దున్న డీటెయిల్గా డిస్కస్ చేసుకున్నారు వర్మ, శేఖర్ శ్రీనాథరావు ఎస్టేట్కి వెళ్లడం గురించి. ఎస్టేట్లో చాలామంది ఉంటారు. స్టోరేటరున్న అంతమందిని మేనేజ్ చేసి స్పందనని ఎలా తీసుకురావాలో అర్థం కావడం లేదు అన్నాడు వర్మ. ఎంతమందినైనా మేనేజ్ చేయగలం చెప్పాడు శేఖర్. నీకు అర్థం కావడం లేదు నీ చెప్పేది. అక్కడ గేటు దగ్గర ఆర్మడ్ గార్డ్స్ ఉంటారు. ఎవరిని చంపడం నాకు ఇష్టం లేదు. మనం ఏం చేయలేదని వాళ్ళు మనల్ని ఏం చేయకుండా ఉండరుగా. స్టోరేటర్ ఉందిగా, ఉంటే ఏం చేయగలం? గేటు దగ్గరికి వెళ్ళగానే గార్డ్స్ మనల్ని షూట్ చేయకుండా కమాండ్ పాస్ చేయగలం. తర్వాత మనం వంద గజాలు వెళ్ళగానే స్టోరేటర్ అవతలుంటారు వాళ్ళు. గేట్ నుంచి బిల్డింగ్ చాలా దూరం. బిల్డింగ్ వైపు వెళుతున్న మనల్ని చూసి ఊరుకుంటారా? వాళ్ళకి కనిపించకుండా మరోవైపు నుంచి లోపలికి వెళితే గార్డ్స్ గేటు దగ్గర కాక లోపల కూడా ఉండొచ్చు. ఎటునుంచి వెళ్ళినా అదే ప్రాబ్లం.
మరేం చేస్తానంటావు? ఒక మార్గం ఉంది. ఏంటది? దానివల్ల చాలా తేలిగ్గా స్పందనని తెచ్చుకోవచ్చు. నిన్నొక్కడిని పంపిస్తే స్పందన నీతో వస్తుందో రాదో. నేను కూడా రావాలి. నేనొస్తే శ్రీనాథరావుకి నేను బతుకున్న విషయం తెలిసిపోతుంది. తెలిస్తే తెలియని స్పందన నీ దగ్గరికి తెచ్చుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. ఇక శ్రీనాథరావుతో ఎప్పటికైనా యుద్ధం తప్పదు. ఆ మార్గమేంటో చెప్పు అన్నాడు శేఖర్. తన ప్లాన్ వివరించాడు వర్మ. ఓకే, బావుంది. మధ్యాహ్నానికల్లా ఆ ఆఫీస్ గురించి నీకు కావలసిన ఇన్ఫర్మేషన్ అంతా తెచ్చి పెడతాను చెప్పాడు శేఖర్ లేస్తూ. వారం క్రితం అనౌన్స్ చేసిన కొత్త బడ్జెట్ వల్ల శ్రీనాథరావు ఇండస్ట్రీలకి దెబ్బ తగిలింది. ప్రాఫిట్ మార్జిన్ తగ్గించుకోవాల్సి వచ్చింది ఆయన. ప్రభుత్వంలో ఆయన్ని సపోర్ట్ చేసే బలమైన లాబీ లేకపోలేదు. అయినా ఏం చేయలేకపోయాడు. సంవత్సరానికి దాదాపు ఇరవై కోట్ల రూపాయల నష్టం ఆయనకి బడ్జెట్ మూలాన. నిజానికి ఆ నష్టం ఆయన్ని, ఆయన సామ్రాజ్యాన్ని రవ్వంత కూడా కదిలించలేదు. అంత మాత్రాన నష్టాన్ని భరించే మనిషి కాదాయన. అందుకే శ్రీనాథరావు కాగలిగాడు. ఆ నష్టం లేకుండా చేయడానికి మార్గాలు ఆలోచించాడు. పాలసీ అయిందైనా ఇంప్లిమెంట్ చేసేది ఆయన ఇండస్ట్రీలోని టాప్ ఎగ్జిక్యూటివ్స్ కాబట్టి వాళ్ళందర్నీ పిలిపించి కాన్ఫరెన్స్ అరేంజ్ చేశాడు ఆఫీసులో. కాన్ఫరెన్స్ మొదలయ్యాక మధ్యాహ్నం లోపల వాళ్ళందరికీ చాలా మటుకు వివరించాడు నష్టాల్ని ఎలా భర్తీ చేయాలో. లంచ్ తర్వాత సిట్టింగ్లో జరిగిందది. ఆఫ్టర్ లంచ్ సెక్షన్లో అరగంట నుంచి అనర్గళంగా మాట్లాడుతున్న శ్రీనాథరావు ఒక్కసారిగా మాట్లాడడం ఆపేసి కాన్ఫరెన్స్ హాల్లోంచి బయటకు వెళ్ళిపోయాడు. ఎవరికీ అర్థం కాలేదు ఆయన ఎందుకలా వెళ్ళిపోయింది. చాలాసేపు చర్చించుకున్నారు. ఏదన్నా చాలా ముఖ్యమైన పని గుర్తొచ్చి వెళ్ళిపోయాడేమోనని అనుకున్నారు ఒకరిద్దరు. చెప్పకుండా వెళ్లారు కాబట్టి మళ్లీ వస్తాడని వెయిట్ చేయసాగారు. శేఖర్ శ్రీనాథరావు ఆఫీస్ వివరాలు తెలుసుకునొచ్చాక అతనితో కలిసి బయలుదేరాడు వర్మ స్టోరేటర్ తీసుకుని. ఆఫీస్ రిసెప్షన్లో మేనేజ్ చేశాడు శేఖర్. లోపలికి వెళ్ళాక శ్రీనాథరావు కాన్ఫరెన్స్ హాల్లో ఉన్నాడని తెలుసుకుని ఆ హాలు గుమ్మం దగ్గరికి చేరారు. శ్రీనాథరావుని బయటికి రమ్మని కమాండ్ చేశాడు వర్మ. అర నిమిషం కూడా పట్టలేదు ఆయన బయటికి రావడానికి. స్పందన దగ్గరికి తీసుకువెళ్ళు అన్నాడు వర్మ మళ్ళీ. ఓకే అంటూ తన ఛాంబర్స్ వైపు నడిచాడాయన. డ్రైవర్ని రెడీగా ఉండమని చెప్పమన్నాడు పిఏతో. గ్రౌండ్ ఫ్లోర్లోని రిసెప్షన్కి చెప్పింది పిఏ. శ్రీనాథరావు, వర్మ, శేఖర్ వెళ్లేసరికి ఆఫీసు పోర్టికోలో కారు రెడీగా ఉంది. ముగ్గురు కూర్చోగానే ఎస్టేట్కి పోనివ్వమని చెప్పాడు శ్రీనాథరావు డ్రైవర్తో. నేరుగా వర్మని, శేఖర్ని స్పందన బెడ్రూంలోకి తీసుకువెళ్లాడు శ్రీనాథరావు. స్పందన నిద్రపోతోంది. స్పందనని చూసుకునేందుకు గదిలో ఒక అమ్మాయి, గది బయట కాపలాకి ఇద్దరూ ఉన్నారు. వీళ్ల ముగ్గురిని వెళ్ళిపోమని చెప్పు కమాండ్ ఇచ్చాడు వర్మ శ్రీనాథరావుకి. వెంటనే ఆ పని చేశాడాయన. నువ్వు కూడా బెడ్రూమ్ బయట నుంచో, ఎక్కడికి వెళ్ళబోకు చెప్పాడు వర్మ.
మాట్లాడకుండా వెళ్ళి గుమ్మం బయట గార్డులా నుంచున్నాడు శ్రీనాథరావు. వర్మ చెప్పకపోయినా శేఖర్ కూడా కదలబోయాడు. నువ్వుండు, పర్వాలేదు అన్నాడు వర్మ అది చూసి. సన్నగా నవ్వాడు శేఖర్. ఇన్ని రోజుల తర్వాత కలుస్తున్నాం, ఎంజాయ్ the reunion. మాట్లాడడం అయ్యాక పిలు, బయటే ఉంటాను అంటూ కదిలాడు. స్పందన వైపు తిరిగాడు వర్మ. గత రెండు రాత్రుళ్ళు నిద్రపోలేదామె. ఆలోచన ఆమెని హరించి వేస్తోంది. ఉదయం స్నానం చేసి భోంచేయగానే నిద్ర ఆపుకోలేకపోయింది. చాలాసేపు కదలకుండా చూస్తూ ఉండిపోయాడు ఆమెని వర్మ. నిద్రపోతున్నా చెప్తోంది ఆమె ముఖం తన కోసం ఎంత బాధపడింది. కళ్లమట నీళ్లు తిరిగాయి అతనికి ఆమెను చూస్తుంటే. బెడ్ దగ్గరికి నడిచి ఆమె పక్కగా కూర్చున్నాడు. ఎందుకో లేపాలనిపించలేదు. ఆమెని అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. అతని వైబ్రేషన్స్ ఫీల్ అయిందేమో ఆమెకే మెలకు వచ్చింది. కళ్ళు తెరిచి అతన్ని చూసినా ఏం మాట్లాడలేదు. గుర్తుపట్టలేదా? నిద్రమత్తులో ఉందా? నమ్మలేకపోతోందా? అంతలో ఒక్క ఉదుటం లేచి కూర్చుని రెండు చేతులతో అతన్ని తడిమింది. చాలాసేపు తడిమి చూసుకుని నమ్మకం తెచ్చుకుంది. కొన్ని లక్షల క్షణాల స్తబ్దత, నిరాశ, నిస్తేజం ఒక్క క్షణంలో ఒక్కసారిగా పారిపోయాయి ఆమెను వదిలి. మాట రాలేదు ఆమెలోంచేది. లతలా చుట్టుకుపోయింది అతన్ని. అతని గుండెల్ని పరామర్శించిన ఆమె గుండెలడిగాయి అన్ని ప్రశ్నలు. అతను బదులు చెప్పాడలాగే. ముందామెను అక్కడి నుంచి తీసుకువెళ్లాలనిపించింది అతనికి. శ్రీనాథరావు చేసిన పని గురించి అప్పుడే చెప్పాలనిపించలేదు. నాతో వస్తావా అడిగాడు. తల ఊపింది ఆమె మౌనంగా. పద వెళదాం అన్నాడు. ఏమైందసలు? నువ్వు ఎందుకొచ్చింది అలా పేపర్లో అడిగింది. చాలా పెద్ద కథ, తర్వాత చెప్తాను, ముందు వెళదాం పదా. ఎక్కడికి? ఎక్కడికో చెప్పందే రావా నవ్వుతూ అడిగాడు. వెంటనే మంచం దిగి నుంచుందామె సమాధానంగా. మొహం కడుక్కుని తయారవు చెప్పాడు. ఆమె బాత్రూంలోకి వెళ్ళగానే బెడ్రూమ్ గుమ్మం దగ్గరికి నడిచాడు వర్మ. శ్రీనాథరావు మరబొమ్మలా నుంచునున్నాడు గది బయట అలాగే. స్పందనని తీసుకుని బయటికి వెళదాం చెప్పాడు. అలాగే, పిలవనా తనని కూడా అన్నాడాయన. తయారై వస్తోంది, ఇక్కడే ఉందాం. డాడీ మీరిక్కడే ఉన్నారా అంది స్పందన రెడీ అయ్యి బెడ్రూమ్ బయటకొచ్చి తండ్రిని చూడగానే. అవునమ్మా, పద వెళదాం అంటూ కదిలాడు శ్రీనాథరావు. వాళ్ళు కిందకి వెళ్ళగానే డోరు తెరిచి పట్టుకున్నాడు డ్రైవర్. శేఖర్ ఒక్కడు ముందు కూర్చున్నాడు. ఎస్టేట్లోంచి బయటపడింది కారు. సిటీ లిమిట్స్ దాటి లోపలికి ప్రవేశించగానే కారాపించాడు వర్మ. గెట్ డౌన్ అన్నాడు శ్రీనాథరావుతో మెల్లగా. మాట్లాడకుండా కిందకు దిగిపోయిన శ్రీనాథరావు వైపు చూస్తున్నాడు డ్రైవర్. అర్థం కాలేదతనికి. డ్రైవర్ కారు పోనీ కమాండ్ పాస్ చేశాడు వర్మ. కారు కదిలింది. స్పందన ఏదో మాట్లాడబోయింది. వారించి మెల్లగా ఆమెకి జరిగిందంతా చెప్పడం మొదలుపెట్టాడు వర్మ. వెళ్ళిపోతున్న కారుని ముందు తనకి పట్నట్లు చూస్తూ నుంచున్న శ్రీనాథరావు కారు వంద గజాల దూరం దాటి వెళ్ళగానే తల విదిలించుకున్నాడొకసారి. చుట్టూ చూశాడు. కాన్ఫరెన్స్ హాల్లో ఉండాల్సిన తను అక్కడ ఎందుకున్నాడో అర్థం కాలేదాయనకి.